Welcome to TV999 news. Congress నాయకునికి దేశశుద్ధి చేసిన చిన్న గూడూరు దళితులు. చిన్న గూడూరు కాంగ్రెస్ పార్టీకి చెందిన సుధాగాని నాగేష్ అనే వ్యక్తి మాయమాటలు చెప్పి దళితులను మోసం చేయడంతో ఆగ్రహించిన దళితులు కాంగ్రెస్ నాయకునికి దేహశుద్ధి చేసిన చిన్న గూడూరు దళితులు. చిన్న గూడూరు కాంగ్రెస్ పార్టీకి చెందిన సుధాగాని నగేష్ అనే వ్యక్తి మాయమాటలు చెప్పి దళితులను మోసం చేయడంతో ఆగ్రహించిన దళితులు దేహశుద్ధి చేశారు. 50,000 డబ్బులు ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రం ఇస్తానని చెప్పి బేరం కుదుర్చుకున్న కాంగ్రెస్ నాయకుడు డబ్బులు ఇవ్వకపోవడంతో ఇల్లు కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న దళితులు. హైదరాబాద్ లో ఉంటున్నాను, ఓ వ్యక్తి ఇల్లు వచ్చిందని పిలిపించి కొన్ని డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పి పాత ఇల్లు పిల్లర్లు కూలగొట్టించాడని కన్నీరు మున్నీరవుతున్న దళితులు. గత ప్రభుత్వాన్ని విమర్శించిన మీరు ఇప్పుడు అధికారం రాగానే మీరు చేసేదేనని గ్రామస్తులు నిలదీయడం జరిగింది.
పెళ్లి కారణ చిన్నగూడూరు మాది, బంతల్ హైదరాబాద్ పోయినా మేము. నలుగురు పిల్లగాళ్ళు, మా ఆయన కాపు సుగారు నాగేసి, కొత్తల శాఖరు, జినక శాఖరు, బత్తె రమేష్ రమ్మంటే వచ్చినాము. ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇళ్ళలో ఇల్లు ఇప్పిస్తాం రమ్మని చెప్పిళ్ళు.
ఈ
50,000 అడిగిళ్ళు, మేము లేవాను, నాకు ఇల్లు తీసేసిల్లయ్యా. నాకు నలుగురు బిచ్చగాళ్ళు, మేము ఏడ బతకాలి. పిల్లలు రాడ్లు కోసేసినాం, అంత సారం చేసినామా, నీకు బేస్మెంట్ బిల్లు అన్నీ పెట్టిస్తా అన్నాడు. ఇవాళ దానికి పోయి అడిగితే మాదిగదాన నీకేం లేదని మాట్లాడతాడు. మరి మేము ఏడ పోయి ఫిర్యాదు కావాలయ్యా రేవంత్ రెడ్డి సారు?